ప్రస్తుతం ఈరోజు సోషల్ మీడియాలో అఘోర గురించి మరో కొత్త న్యూస్ వైరల్ అవుతుంది. అయితే ఇప్పటి వరకు కూడా అఘోరా ఇంత ధైర్యంగా ఎన్ని స్టేట్స్ నిజంగా అటు పోలీసులు అడ్డు వచ్చినా ఎవరు అడ్డు వచ్చినా కూడా ఇంత ధైర్యంగా తిరిగినా అంటే అసలు ఈయన వెనక ఎవరున్నారు ఏంటని ఇప్పుడు పోలీసులు విచారణలో ఆధారంగా పరిశీలిస్తే ఈయన వెనుక ఒక వ్యక్తి, పొలిటీషియన్, అది కూడా తమిళనాడుకు చెందినటువంటి వ్యక్తి అని చెప్పేసి ఇప్పుడు ఆధారాలు బయటకు వస్తున్నాయి. అయితే మొత్తానికి అఘోరి వాడుతున్నటువంటి కారు కూడా ఆయనే ఈ అఘోరి అనే శ్రీనివాస్కి బహుమతిగా ఇవ్వడం జరిగింది. అండ్ ప్రస్తుతం అఘోరి కార్ నెంబర్ కూడా వచ్చేసి 19 BU 6939 Lakshmi constructions అంటూ ఇప్పుడు ఆధారాలు బయటకు వస్తున్నాయి. మరి ఈ లక్ష్మీ కన్స్ట్రక్షన్స్ ఎవరిది ఏంటి అనేది కూడా ఇప్పుడు మొత్తానికి పోలీసులు దీన్ని పరిశీలిస్తున్నారు. మొత్తానికి పరిశీలిస్తే దాంట్లో తేలింది ఏంటంటే తమిళనాడుకు చెందినటువంటి the great politician, చాలా పాపులర్ వ్యక్తి, చాలా పెద్ద పర్సన్, బిగ్ షాట్ అండ్ ఆర్థిక పరంగా చాలా డబ్బున్న వ్యక్తి. మరి అఘోరి వెనుక ఈయన ఎందుకున్నాడు ఏంటి, అఘోరికి ఈయనకున్న సంబంధం ఏంటి, గతంలో అఘోరి ఈయనకైనా పూజలు చేశాడా, ఆ పూజల వల్లనే ఆ డబ్బులు ఇస్తున్నాడా? ఎందుకంటే డే వన్ నుంచి కూడా అఘోరి ఎక్కడికి వెళ్ళినా ఆ పెట్రోల్కు సంబంధించి ఆయన పర్సనల్ ఖర్చులకు సంబంధించి కూడా డే వన్ నుంచి ప్రతి రూపాయి కూడా ఈయనే పెట్టుకుంటున్నాడని చెప్పేసి కూడా ఇప్పుడు విచారణలో భాగంగా తేలినటువంటి విషయం. అయితే ఈ 14 రోజులు రిమాండ్లో ఏదైతే కోర్టు ఆయనకు విధించినటువంటి రిమాండ్, ప్రస్తుతం చంచల్గూడ జైల్లో ఉన్నాడు. చంచల్గూడ జైల్లో విచారణలో భాగంగా ప్రతి ఒక్కటి కూడా అఘోరిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు పోలీసులు. అయితే ఈ అడిగే ప్రయత్నంలోనే ప్రస్తుతం ఈ కారుకు సంబంధించిన డీటెయిల్స్ లక్ష్మీ కన్స్ట్రక్షన్స్ అని, ఆ లక్ష్మీ కన్స్ట్రక్షన్స్ ఎవరిదని పరిశీలిస్తే అది తమిళనాడుకు చెందినటువంటి ఒక పొలిటీషియన్, ఒక బిగ్ షాట్ దని. ఆయన ఎందుకు అఘోరికి మరి డే వన్ నుంచి ప్రతి కూడా ఆయన ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా కూడా ప్రతి రూపాయి కూడా ఈయన ఖర్చు పెట్టడం ఏంటి, ఆయనకు ఈయనకు ఉన్నటువంటి లింక్ ఏంటి, ఇంకే సత్సంబంధాలు ఏంటి, అయితే వీరి మధ్యలో ఏమైనా బిజినెస్లు ఉన్నాయా, ఏదైనా అఘోరి ఏదైనా చూసుకుంటున్నాడా, అసలు ఏంటిది అనేది మాత్రం ఇప్పుడు ఆరా తీస్తున్నారు. మొత్తానికి చూసుకుంటే అతనికి బెయిల్ కూడా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పేసి కూడా తెలుస్తున్నటువంటి విషయం. ఎందుకంటే అఘోరి గతంలో ఏ విషయంలో అయినా కూడా ఏది చేసినా కూడా ప్రతిదీ ఇతనే సపోర్ట్ చేసుకుంటూ వచ్చేవాడు. ఆ ధైర్యంతో విచ్చలవిడిగా మాట్లాడడం, విచ్చలవిడిగా తిరగటం, ఇష్టానుసారంగా రెచ్చిపోవడం ఇదంతా కూడా జరిగింది. అయితే ఆ పొలిటీషియన్ చాలా పెద్ద వ్యక్తి అని చెప్పేసి అంటున్నారు. సో ఆయనను చూసుకొని అఘోరి ఇంతగా రెచ్చిపోయాడా అని చెప్పేసి అంటున్నారు. మొత్తానికి అఘోరి ప్రస్తుతానికి మాత్రం ఎవరైతే మోకిలా పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారో ఒక లేడీ ప్రొడ్యూసర్, ఆమె దగ్గర మొత్తానికి 10 లక్షలతో పాటు అదనంగా 5 లక్షల రూపాయలు బెదిరించి తీసుకోవడం వల్ల మోకిలా పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం వల్ల మోకిలా పోలీస్ స్టేషన్లో 2 రోజుల్లోనే ఛేదించి అఘోరిని వర్షిని పట్టుకొని వచ్చి మొత్తానికి చంచల్గూడ సెంట్రల్ జైల్లో ఉంచారు. అయితే గతంలో కూడా ఈయన చేసినటువంటి వ్యవహారాలు అంతా ఇంత కాదు. ఆ వ్యవహారాలు మనం ప్రతిరోజు సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నాం. ఏంటి అఘోరి ఇలా ప్రవర్తిస్తున్నాడు, ఇలా అవతారాలు మారుస్తున్నాడు, ఒకసారి గడ్డం ఉంటుంది, ఒకసారి చిన్న పిలక జుట్టు ఉంది, ఇప్పుడు చేస్తే ఇంత పెద్ద విగ్గు లాంటిది పెద్ద కుప్ప పెట్టుకున్నాడు. అసలు ఏం జరుగుతుంది, ఏం చేయడానికి వచ్చాడు, మాట్లాడితే లోక కళ్యాణం, సనాతన ధర్మం, హైందవ ధర్మాన్ని కాపాడడానికి వచ్చాను, లోక కళ్యాణం కోసం నేను ఈ మొత్తానికి దేశ సంచారం చేస్తున్నానని చెప్పేసి ప్రతిసారి కూడా మీడియా ముందుకు వచ్చేసి నేను ఎవరైతే ఈ హైందవ ధర్మం కోసం నెగిటివ్గా మాట్లాడినా, ఈ హిందూ ధర్మం గురించి అఘోరపరిచిన దానికి నేను వెన్నంటూ ఉంటే అక్కడ నేను ప్రత్యక్షమై నేను చేస్తానంటూ ఇది పదే పదే మీడియా ముందుకు వచ్చి చెప్పి హైలైట్ అవ్వడం, ఇదంతా కూడా చూసుకుంటుంటే ఒక ఫేమస్ అవ్వడానికి ఇదంతా చేశాడని మనకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఎస్, వాంటెడ్గా మీడియా ఇతని చుట్టూ తిరగాలి, మీడియా ఇతన్ని హైలైట్ చేయాలి, మీడియా ఇతన్ని ఫేమస్ చేయాలి. ఒక్కసారిగా అఘోరి శ్రీనివాస్ గ్రాఫ్ ఇట్లా పెరిగిపోయింది. ఇంత పెరిగేసరికి మనోడు అది అలా నిలబెట్టుకున్నాడా అంటే సరే, తప్పులు చేశాడా ఒప్పులు చేశాడా పక్కన పెడితే ఆ గ్రాఫ్ మాత్రం ఇలా పెరిగింది. దాన్ని అదే కళ సరే ఒక మంచి విధంగా కంటిన్యూ చేసి ఉంటే బాగుంటే మేము దొరకకపోయి ఉండొచ్చు. కానీ దాన్ని ఆసరాగా చేసుకొని విచ్చలవిడిగా ఇటు అమ్మాయిలను టార్గెట్ చేస్తూ పూజలని, నగ్న పూజలని వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర 10 లక్షలు తీసుకుంటూ డబ్బులు ఇవ్వకపోతే బెదిరింపులకు పాల్పడుతూ, సో ఎక్కడైతే ఆయన బొంద తీసుకున్నాడో ఎక్కడే వచ్చి పడ్డాడు. మొత్తానికి జైల్లో చిప్పకూడు అని చాలామంది ఆయన మీద కామెంట్స్ చేశారు కదా, అదే నిజంగా జరిగినటువంటి విషయం. అయితే మొత్తానికి చూసుకుంటే అఘోర వెనుక ఈయనే కాదు, ఇంక ఇద్దరు ముగ్గురు కూడా ఉన్నారు. డెఫినెట్గా ఈ యొక్క విచారణలో భాగంగా వాళ్ళ పేర్లు కూడా బయటకు వస్తాయి. అయితే ఇంకో విషయం ఏంటంటే అఘోరితో పాటు ఇంకో ముగ్గురు కూడా అరెస్ట్ కాబోతున్నారని కూడా ఒక విషయం తెలిసింది. సో ఆ విషయం పక్కన పెడితే ప్రస్తుతానికి మాత్రం ఒకరి పేరైతే లక్ష్మీ కన్స్ట్రక్షన్స్ అనే ఒక ఈ కంపెనీకి సంబంధించిన వ్యక్తి, అండ్ గతంలో ఆయనకు కారు ఇప్పివ్వడం, ఆయనకు మంచి చెడులు చూసుకోవడం, డే వన్ నుంచి ఆయనకు ఎక్కడికి వెళ్ళిపోయినా ప్రతి ఖర్చు కూడా అతనే చూసుకోవడం అనేది మాత్రం ప్రస్తుతానికి ఈ విషయం బయటపడింది. ఇంకా చాలా విషయాలు కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు. మొత్తానికి విచారణలో ఇంకా ఎటువంటి నిజాలు బయటకు వస్తాయో ఇంకా తెలియాల్సి.